Hi, hello, welcome to Raki Raji creations. వస్తే ఫుల్ ఎండలు, లేకపోతే ఫుల్ వర్షాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. నిన్న విజయవాడలో ఒక పని ఉండి విజయవాడ వెళ్ళాము. డైలీ వర్షాలు పడుతున్నాయి కదా, కృష్ణా నది బాగా నిండింది. అవి కూడా వీడియో తీద్దామని అనిపించింది, అందుకే తీస్తున్నాను. కృష్ణా నదిలో నీళ్ళు ఎండకి భలే మెరుస్తూ ఉన్నాయి, మెరుపుల్లాగా తలుపు తలుపుమంటున్నాయి. బాగా అలలు అలలుగా వస్తున్నాయి, మొత్తం ఫ్లోటింగ్ బాగా ఉంది. ఫ్లో మాత్రం బాగా ఉంది, కొంచెం అలలు అలలుగా ఘాటు దగ్గరికి వస్తూ ఉన్నాయి. వ్యూ చాలా బాగుంది చూడటానికి. ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే వెళ్ళి చూడొచ్చు, బాగుంటుంది. ఏదే గుడి? ఆహా, అటు ఉంటుందా? Okay okay. అవి అక్కడ చూడు ఎట్లా ఊగుతున్నాయో నీళ్ళు.
ఇందులో ముసల్లో ఉన్నాడు తెలుసా ప్రెసెంట్.
మొన్న చెప్పారుగా న్యూస్లో. ఇప్పుడు మనం పోయేది ఖమ్మానికా? ఖమ్మానికి అటు పోతామా?
అది ఇది అన్నావుగా నువ్వు.
ఆ,
బ్రిడ్జి ఇదా?
ఆ, ఇదే.
అదే. పోతే బ్రిడ్జి పోతావు, ఇప్పుడు పోతలేదుగా.
అదే మరి నేను కూడా అన్నది.
బోటింగ్ అంటారు బోటింగ్.
ఇక్కడ ఆపకూడదా?
ట్రై చేస్తాను.
కొంచెం ముందు పోని. ఓకే.
మా బొమ్మ అని.
ఆ, ఆ, ఆ.
ఇదే బొమ్మ.
ఇదేనా?
అమ్మవారి బొమ్మ ఉంది ఇది అన్నావుగా.
ఆ, ఆ, ఆ.
నంది అన్నావుగా. అవ్వ ఆడ కనపడుతుందా నీకు?
కనపడింది, నంది కనపడ్డదిలే, కనపడ్డది బుజ్జి బుజ్జి.
ట్రైన్ వస్తుంది.
ట్రైన్ అది.
ట్రైన్ కూడా వస్తుంది అంటున్నాను. కొంచెం జూమ్ చేయి బాగా. అమ్మ ఫోన్ చేస్తా. ఆపు వీడియో.
ప్రకాశం బ్యారేజ్ వెనకాల పక్క సైడ్ కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇటు పక్కకి కింద చిన్నగా కనపడుతున్నాయి అక్కడే పైపులు. చాలామంది కనకదుర్గ గుడి దగ్గర గుండు చేపించుకున్న తర్వాత ఇక్కడ ట్యాప్స్ కింద స్నానాలు చేస్తూ ఉంటారు. వీడియోలో మీకు చిన్నగా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. ఇక్కడ తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు, అందరికీ తెలుసు. కానీ నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను, ఇంకా కొంచెం తెలియని వాళ్ళు ఉంటే చూస్తారు కదా అని చెప్పేసి. ఈ డైలీ వానలకి మొన్నటి వరకు ఖమ్మంలో రామకృష్ణాపురం దగ్గర గేట్లు పెట్టేసి ఆపేశారు. ఇప్పుడు క్లియర్ చేసేసారు, ప్రశాంతంగా వచ్చేసా. వీడియో పెట్టడానికి 2 డేస్ ముందు విజయవాడ వెళ్ళా. మేము వెళ్ళే రోజే మార్నింగ్ పూట కొంచెం తగ్గింది వాన, కొంచెం ఇలా తేటగా ఉంది. అక్కడికి వెళ్ళాక కూడా వాన పడిద్దేమో పెద్దగా అనుకున్నాంలే, కానీ వాన ఏం పడలేదు, ప్రశాంతంగా ఉంది. కొడితేనేమో ఎండలు, లేకపోతేనేమో వానలు ఫుల్గా. కృష్ణానదిలో ముసళ్ళు కూడా ఉన్నాయని న్యూస్లో వచ్చింది కదా, మాకేం ముసళ్ళు ఏం కనిపించలేదు. మనం ఏం లోపల దిగి చూడంగా మనకి కనపడటానికి, అవి ఎప్పుడో సమయం వచ్చినప్పుడు బయటకు వస్తాయి. క్లైమేట్ మాత్రం చల్లగా ఉంది, మరీ వేడిగా కాకుండా మరీ చల్లగా కాకుండా కొంచెం కొంచెం సూర్యుడు మెల్లగా వస్తూ ఉన్నాడు. నా వీడియోలు నచ్చుతున్నట్లయితే please subscribe my YouTube channel Rakiraji creations. చాలా వీడియోలు పెట్టాలి ఇంకా, కొంచెం కొంచెం ఇప్పుడే కదా తెలుసుకుంటూ ఉన్నాను అన్నిటి గురించి.
పొద్దునేమో వర్షం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏమో ఎండ కొడుతుంది.
Please subscribe my YouTube channel Raki Raji Creations. Thanks for watching. Tata, bye bye.